బ్రహ్మచారి అయిన హనుమంతుడికి ఎందుకు వివాహం జరిగిందో తెలుసా? అది పూర్వజన్మల కర్మరహస్యం కాదు, లోకకళ్యాణాన్ని చాటే దైవలీల. పవనపుత్రుడు హనుమంతుడు చిన్ననాటి నుంచి జ్ఞానాన్వేషణలో ఉన్నవాడు. బ్రహ్మచారి దీక్షతో, ఆధ్యాత్మికతో, బలంతో కూడిన జీవితం గడిపినవాడు. ఆయన విద్యల కోసం సూర్యభగవానుని తన గురువుగా అంగీకరించాడు. వేదాలు, శాస్త్రాలు అన్నీ నేర్చుకున్న హనుమంతుడికి ఒకే ఒక్క విద్య అడ్డుగా నిలిచింది, నవవ్యాకరణం. ఆ విద్యను నేర్చాలంటే ఒక తప్పనిసరి నిబంధన, గృహస్థుడిగా ఉండాలి. కాని ఆయన బ్రహ్మచారిగా ఉండాలనుకున్నవాడు. ఇది ఆత్మవ్యతిరేకమయ్యింది. తన ప్రియ శిష్యుడి తపస్సును గమనించిని సూర్యభగవానుడు తన తేజస్సుతో ఒక అయోనిజ యువతిని సృష్టిస్తాడు. ఆమె పేరు సువర్చల. ఆమెకు జన్మలేదు, కేవలం తేజస్సు మాత్రమే ఉంది. ఆమెను తన కుమార్తెగా స్వీకరిస్తాడు. సూర్యభగవానుడు హనుమంతుడిని పిలిపించి సువర్చలను పెళ్లి చేసుకోమని కోరతాడు. కాని హనుమంతుడు బ్రహ్మచర్యాన్ని వదలలేడు. ఆయన ఆత్మనిగ్రహమే ఆయుధం. ఆయన కోరిక సేవ చేయడం, విద్య నేర్చుకోవడం.
నమస్కారం మిత్రులారా, మేము మీకోసం మన హిందూ ధర్మాన్ని తేలికగా అర్థమయ్యేలా, ప్రేమగా వినిపించేలా ప్రతి వీడియోలో తల్లి లీలను, దేవుడి మహిమను చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. మీరు చూస్తున్నారు, ప్రేమగా చూస్తున్నారు, కానీ ఒక్క లైక్, ఒక్క షేర్, ఒక్క సబ్స్క్రైబ్ కూడా చేయకపోతే అది మాకు బాధేస్తోంది మిత్రులారా. మేము ఆశిస్తున్నదేమిటంటే మీరు మా ఛానల్ని మీ ఇంటి దేవాలయంలా భావిస్తే చాలు. మీ లైక్ అనేది ఒక దీపంలా, మీ షేర్ అనేది ఒక ప్రదక్షిణ లాంటిది, మీ సబ్స్క్రైబ్ అనేది తల్లి పాదాలపై చిమ్మిన కుంకుమ లాంటిది. కాబట్టి మిత్రులారా, ఈ చిన్న ప్రయత్నాన్ని ఆదరించండి. మీ ప్రేమతో మా భక్తి ప్రయాణం ముందుకు సాగిస్తారని కోరుకుంటూ మీ GK Sobhagyavathi.
సూర్యభగవానుడు చివర్గా, ఇది నా గురుదక్షిణ, నన్ను గురువుగా ఒప్పుకున్నావు కదా అని అంటాడు. అప్పుడు హనుమంతుడు సంశయంలో పడతాడు. బ్రహ్మచర్యాన్ని వదిలేస్తానా? అయితే సూర్యుడు చెబుతాడు, నువ్వు ఈ వివాహాన్ని ఆచరిస్తే లోక కళ్యాణం జరుగుతుంది. నువ్వు బ్రహ్మచారిగానే పూజించబడతావు. ఆమె కూడా అయోనిజ. ఇది శారీరక సంబంధం కాదు, జ్ఞానబంధం. అలా సర్వదేవతల సమక్షంలో హనుమంతుడు సువర్చలని వివాహం చేసుకున్నాడు. ఇది ఆత్మల మధ్య ఏర్పడిన గురుత్తరమైన సంకేతం, జ్ఞానం కోసం బలిదానం చేసిన ఘట్టం. ఈ పరిణామం తరువాత హనుమంతుడు నవవ్యాకరణ విద్యను అద్భుతంగా అభ్యసించాడు. ఆయన విజ్ఞానంగా మరింత విస్తరించాడు. ఆ విద్య ఆయన ఆయుధంగా మారింది. ఇప్పటికీ కొన్ని ప్రాచీన ఆలయాల్లో సువర్చలదేవి రూపంలో ఆమె పూజలందుకుంటున్నది. ఆమెను సేవించేవారు జ్ఞానాన్ని, కుటుంబ కళ్యాణాన్ని కోరుకుంటారు. ఈ కథ ఏమి చెబుతుంది అంటే, బ్రహ్మచర్యమనే త్యాగమార్గాన్ని హనుమంతుడు వీడలేదు. అతడు తన లక్ష్యాన్ని విడువలేదు. తన విధిని విశ్వాసంగా కొనసాగించాడు.
ఆయన వివాహం ఒక రహస్యమైన తపస్సు. అది లోక కళ్యాణానికి జరిగింది, వ్యక్తిగత జీవితానికి కాదు. అందుకే హనుమంతుడిని పిలుస్తాం జ్ఞానవంతుడిగా, శక్తిస్వరూపుడిగా, బ్రహ్మచారిగా.
ఈ కథ నచ్చిందా? లైక్ చేయండి, మీ మిత్రులకు, బంధువులకు షేర్ చేయండి. మన హిందూ ధర్మాన్ని ప్రపంచానికి చాటుదాం. ఈ పవిత్ర ప్రయాణంలో ప్రేమతో, భక్తితో మా GK Sobhagyavathi ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.